ప్రారంభంలో ఒక మాట కనపడుతుంటది. ఏ మాట అంటే, ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి. ఈ ప్రపంచాలన్నిటినీ నిర్మించింది ఏందో తెలుసా? దేవుని వాక్యం. నాకు ఇంకా బాగా అర్థమైనది ఏంటంటే, ప్రపంచాలను ఒక్కటే కాదు, మన బ్రతుకులను కూడా నిర్మిస్తున్నదేంటి? వాక్యమే. ప్రభువైన దేవుని వారు. ఒకప్పుడు ప్రపంచాన్ని నిర్మించిన ఈ వాక్యమే ఈ రోజు నిన్ను కడుతూ ఉంది, ఈ రోజు నన్ను కడతా ఉంది. ఈ రోజు ప్రపంచంలో ఉన్న ప్రతి క్యారెక్టర్ను బిల్డ్ చేస్తున్నది ఏంటో తెలుసా? ప్రపంచాన్ని నిర్మించిన ఈ వాక్యమే మనలందరినీ బిల్డ్ చేస్తుంది. ఈ వాక్యం లోపల వచ్చి సెటిల్ అయిపోతుంది. ఈ వాక్యం నీ హృదయంలో ఉంటే తప్ప నీ జీవితం బాగుపడదు. ఈ వాక్యం లోపల ఉంటే తప్ప దేవుడు మనల్ని ఏం చేయడో తెలుసా? యాక్సెప్ట్ చేయడు పరలోకానికి. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మీకు అందరికీ తెలిసినదే. ఆ ఈ గ్రంథంలో ఉన్న ఒక మాటను తీసేస్తే వాడికి ఎక్కడ చోటు లేదట? పరలోకంలో పునాదులు కలిగిన ఆ పట్టణంలో వాడికి ఏం లేదు, చోటు లేదు. అప్పుడు ఆ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, ఈ గ్రంథములో ఒక పదాన్ని కానీ ఒక వాక్యాన్ని కానీ తీసేస్తే, ఒక వాక్యాన్ని కానరాకుండా చేయొచ్చు. వాడు ఎక్కడ కనిపించాడు? పరలోకంలో కనిపించాడు. వాడు తీసేచ్చే వానిలో ఆ పేపర్లో ఉన్నది కనిపించకుండా చేస్తే బైబిల్లోది. నేను అంటాను, బైబిల్లో ఒక వాక్యం కానరాకుండా చేయొచ్చని వాడికి పరలోకంలో కానరాకుండా చేయొచ్చు అంటున్నాడే. బైబిల్లో కానరాకుండా పోక నీ క్యారెక్టర్లో కూడా వాక్యం కానరాకుండా పోయిందనుకో, నేను పరలోకంలో ఉండనిచ్చాడా? బైబిల్లో కానరాకుండా చేయొచ్చు అంటేనే ఇడిచిపెట్టడంలే. అలాంటిది నీ క్యారెక్టర్లో వాక్యం కానరాకుండా పోతే నిన్ను ఇడిచిపెడతాడా? నిన్ను ఇడిచిపెట్టడు, నన్ను ఇడిచిపెట్టడు. కాబట్టి వాక్యంలో కనపడుతున్న ఈ వా ఈ మాటలు, బైబిల్లో కనపడుతున్న ఈ వాక్యం మళ్ళీ ఎక్కడ కనిపించాలి? హృదయంలో కనిపించాలి. ఎందుకంటే ఈ వాక్యం నీ హృదయంలో ఉన్న ప్రతి కల్మషాన్ని లోపలికి దూరం ఏం చేస్తుంటుందో తెలుసా? పసిగడుతుంటది. అదేం చేస్తుందట? ప్రాణాత్మలను, కీళ్లను, ఇంకా ఏంటి మూలుగును విభజించునంత మట్టుకు లోపలికి దూరుదు. ఎంత లోపలికి పోతుందంటే అంత లోపలికి పోతుంది. అంత లోపలికి పోతే కానీ నీ లోపల ఉన్న కల్మషాన్ని అంత బయటికి తీసుకురాలేదు. ఎప్పుడైనా మీకు హార్ట్ అటాక్ వచ్చే సందర్భం ఎప్పుడైనా మీరు గమనించారా? నేను ఎప్పుడైనా ఈ మధ్య డాక్టర్ గారితో మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు నాకు తెలిసి, అసలు హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందో తెలుసా? మన గుండెలో కొన్ని హోల్స్ ఉంటాయట. ఆ హోల్స్లో ఎప్పుడైనా కానీ బ్లడ్ రక్తము గడ్డగట్టి క్లాట్ అయిపోతుంటుంది లోపల. ఆ హోల్స్ క్లోజ్ అవుతుంటాయి. ఆ లోపలికి రక్తము బయటికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఏ క్షణంలో అయితే ఆ రక్తం లోపల గడ్డ కట్టుకొని లోపలికి అవకాశం లేకుండా పోతుందో, అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుందో, ఉన్నట్టుండి గట్టిగా పట్టేస్తుందట గుండె.
ఆ కొన్ని అది ఉన్నది కూడా కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. ఆ పట్టేసినప్పుడు మన అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ ఒక్క అవయవంతో చిన్న పని కూడా చేయలేం. నోట్లో నుంచి మాట కూడా బయటికి రాదు. అంత గట్టిగా ఉక్కిరి బిక్కిరి చేసి, అంటే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు చెమటలు బట్టి ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. అంటే గుండెకు ప్రవహించే ఒక రంధ్రములో రక్తం గడ్డగట్టుకొని పోతే అది అంత ప్రమాదం. ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడో తెలుసా? బైపాస్ సర్జరీ అని ఒకటి చేస్తారండి. బైపాస్ సర్జరీ అంటే ఏంటో తెలుసా? ఎప్పుడైతే ఎక్కడైతే రక్తము ఆ రక్త నాళాలలో బ్లడ్ క్లాట్ అయిపోయి ఉంటుందో ఒక చిన్న మిషన్ లాంటిది ఆ నరం లోపల నుంచి చిన్నగా పంపిస్తాడు. ఆ బైపాస్ సర్జరీలో ఉన్న మిషన్ ఎలాంటిదంటే దాని మొన ఎట్టుంటుంది, సూదిగా ఉంటుంది. చూశాను నేను, అది మొన సూదిగా ఉంటుంది. ఆ నరం లోపల నుంచి ఎక్కడైతే బ్లడ్ రక్తం గడ్డగట్టి వేస్టేజ్ అంటే ఉంటుంది చూసినారా, దాని లోపలికి చొచ్చుకొని ఆ వల్లకు పోతుంది. పోయిన తర్వాత సూది దేరి ఉంటుంది చూసినారా, అది ఆ వల్లకు పోయిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయి ఇప్పుడు ఆ డాక్టర్ దాన్ని బయటికి తీస్తాడు. వచ్చేటప్పుడు ఏం చేస్తుంది తెలుసది? ఆ కల్మషాన్ని, ఆ నరములో ఉన్న కల్మషాన్ని అంతటిని బయటికి తీసుకొని వచ్చి బయటపడేస్తుంది. ఒక బైపాస్ సర్జరీలో ఒక మొనదేరిన సూది లోపలికి పోయి వచ్చేటప్పుడు కల్మషాన్ని ఎలా అయితే బయటికి తీసుకొని వచ్చిందో, నువ్వు శ్రద్ధగా వాక్యం వింటుంటే ఏమవుతుంటుందో తెలుసా? ఈ హృదయంలోకి వాక్యం కూడా ఎలా చొచ్చుకొని పోతుందంటే బైపాస్ సర్జరీలో సూది చొచ్చుకొని పోయినట్టు నీ హృదయాంతరంగంలో లోపలికి పోయి అక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయి వచ్చేటప్పుడు ఎలా తీసుకొని వస్తుంది? కల్మషాన్ని అంతటిని బయటికి తీసుకొని వచ్చి నిన్ను పరిశుద్ధపరుస్తుంది. అందుకే వాక్యాన్ని కూడా ఎప్పుడు ఎలా వినాలంటే చాలా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఒక్కొక్క మాట మన హృదయంలోకి అలా చొచ్చుకొని పోతే కానీ మన బ్రతుకులు బాగుపడవు. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, ఒకసారి చూద్దామండి. యెషయా గ్రంథంలో ఒక చక్కని మాట రాయించాడు బైబిల్ ఉన్న వారందరూ. ముప్పయో అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము, క్షమించండి, ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము ఏమైపోతుందట? చెవులకు వినబడును. చాలన్న. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగిన ఎడల. ఈ మధ్య మన ఆత్మీయ జీవితం ఏమైపోతుంటదంటే, దేవుడు ఒక మార్గంలో మనం నడిపిస్తూ ఉంటాడు. నడిపించిన మనం అందరం ఏం చేస్తామో తెలుసా? పశువులు దారిలో పోకుండా మధ్యలో అప్పుడప్పుడు ఏం చేస్తుంటాయి? పక్కనున్న పచ్చికను చూసినప్పుడు దానికి ఏం కలుగుతుంటది? దాని బాధ్యతను మర్చిపోతుంటది. దాని బాధ్యతను మర్చిపోతూ ఉన్నట్టుండి ఆ పచ్చికను అలా మేస్తూ పోతూ ఉంటుంది చూసినారా? అది మేయడం పెద్ద తప్పేం కాదు. మేస్తూ పోయింది అనుకో, అనుకున్న గమ్యానికి అంత తొందరగా అది చేరలేదు. ఒక పశువు అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళేటప్పుడు ఎలా అయితే పచ్చికను చూసి దాని తల తిరిగిపోతూ ఉంటుందో, అలా కుడి తట్టుకు ఎడమ తట్టుకు తిరిగిపోతుంటుందో, ఆత్మీయ జీవితంలో మనం కొనసాగించేటప్పుడు ఈ దారిలో ప్రయాణం చేసేటప్పుడు మన తల కూడా ఎలా తిరుగుతుంటుందో తెలుసా? నిజంగా చెప్పాలంటే బొంగరం తిరిగినట్టు చక్కగా పోవాల్సిన మనము అలా సైడ్గా తిరుగుతూ ఉంటాం. మేము యూనివర్సిటీలో చదివేటప్పుడు మా యూనివర్సిటీలో స్ట్రెంత్ చాలా ఎక్కువ, అంటే సుమారుగా నాకు తెలిసి ఒక రెండు వేల మంది ఉంటారు. ఆ రెండు వేల మంది స్ట్రెంత్లో సుమారుగా పద్నాలుగు వందల అమ్మాయిలే ఉంటారు. అబ్బాయిలు తక్కువ, అమ్మాయిలు చాలా ఎక్కువ. ఎందుకంటే బాగా చదువుకునే వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మేము కాలేజ్కి యూనివర్సిటీలో కాలేజ్కి పోయేటప్పుడు పోతూ ఉంటారు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి. పోయేటప్పుడు మన వాళ్ళు సక్రమంగా పోతున్నారు, వెనక నుండి గమనించుంటాను. పోయేటప్పుడు మనవాడు ముందర ఒకడు పోతుంటాడు, వాడు స్ట్రైట్గా పోడు. ఆడికి ఎదురుగా అమ్మాయి వచ్చింది అనుకోండి, వాడు ఇలా పోతుంటాడు, అమ్మాయి చుట్టూ బొంగరం తిరుగుతుంటుంది చూసినారా, ఆడి తల అలా టర్న్ అవుతుంటుంది. ఎప్పుడైనా గమనించారు? అలానే నిజంగానే, ఎందుకంటే ఆ అమ్మాయి పోయేంత వరకు వాడు అంతే. ఆడే కాదు, ఇట్లాంటి బ్యాచ్ చాలా మంది ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా మనం చాలాసార్లు ఇలానే టర్న్ అయిపోతుంటాం. మనం ఒక జర్నీ చేస్తూ ఉంటాం ఆత్మీయ జీవితంలో, మనకు కూడా కలర్స్ బయట చాలా కనపడుతుంటాయి. ఎలా కనపడుతుంటాయి అంటే మనం ఏ జర్నీ అయితే కరెక్ట్గా చేస్తుంటామో, ఎక్కడైతే దేవుని పని మొదలు పెడతామో అపవాది అక్కడే మనకు ఉచ్చు బిగించింటది. దేవుడు నీకు ఒక చోట పని పెట్టింటాడు, నీకు తెలుసో లేదో కానీ నువ్వు ఎక్కడైతే దేవుడు నీకు పని పెట్టింటో అదే చోట అపవాది కూడా ఒక ఉచ్చు పెట్టింటది. అర్థం కాలేదు కదా? సాంసోను గారు ఉన్నాడు. సాంసోను గారికి దేవుడు అప్పచెప్పిన పని ఎక్కడుందంటే ఫిలిష్తీయులలో ఉంది. సాంసోను గారికి దేవుడు అప్పచెప్పిన పని ఫిలిష్తీయులలో ఉంది. అపవాది అల్లిన ఉచ్చు కూడా ఎక్కడుందో తెలుసా? దెలీలా ఫిలిష్తీయుల్లోనే ఉంది. దేవుడు ఎక్కడైతే పని అప్పచెపుతాడో అపవాది కూడా ఉచ్చు ఎక్కడ వేసి ఉంటుంది అంటే అక్కడే వేసి ఉంటుంది. సాంసోను గారు పడిపోవడానికి కారణం ఏంటంటే దేవుడు నమ్మి ఫిలిష్తీయుల మీద ఒక పని ఇచ్చాడు, కానీ అపవాది ఫిలిష్తీయులలోనే ఒక ఉచ్చు పెట్టి ఉంది దెలీలాను. నీ జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకో, దేవుని పని ఎక్కడైతే ఉంటుందో నీకు తెలియకుండా దాని పక్కలోనే ఒక ఉచ్చు ఉంటుంది. ఆ ఉచ్చు అపవాది పెట్టింటది. నువ్వు కళ్ళు తెరుచుకొని ప్రవర్తిస్తేనే చక్కగా ఉంటుంది. ఇది మనం బాగా పసిగట్టాలి. ఎందుకంటే అపవాది మామూలుగా ఇడిచిపెట్టేది కాదు. ఎందుకంటే నువ్వు జర్నీ చేస్తున్నావు అన్నట్టే అనిపిస్తుంటది, కానీ ఒక్కోసారి మన తల ఏమవుతుంటుందట, కుడికి ఎడమకు తిరుగుతుంది ఖచ్చితంగా. కుడికి ఎడమకు తిరిగిందంటే ఏమైపోతుంది అంటే నీ జీవితము దిగజారిపోతుంది. ఎప్పుడైనా మీరు బైక్ మీద హైవేలో జర్నీ చేయడం ఎప్పుడైనా గమనించారా? బైక్ మీద హైవే మీద జర్నీ చేయొచ్చు అంటే మన జర్నీ ఎట్టుంటుందో తెలుసా? రోడ్డు పవర్ఫుల్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, మన బైక్ ఎక్సలెంట్గా ఉంటుంది, రోడ్డు బాగుంది, బైక్ బాగుందని ఇష్టం వచ్చినట్టు చక్కగా లక్షణంగా స్పీడ్గా పోవచ్చు, ఏం ప్రాబ్లం లే. నువ్వు స్పీడ్గా పోవచ్చు, అన్నీ చేయొచ్చు, రోడ్డు బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. పోయేటప్పుడు పక్కన కలర్స్ బాగున్నాయని దిక్కులు చూసావనుకో ఏమైపోతుందో తెలుసా? రోడ్డు మీద మనతో పాటు ఇంకా చాలామంది జర్నీ చేస్తా ఉంటారు. ఆ జర్నీలో కలర్స్ బాగున్నాయని దిక్కులు చూస్తూ నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చూడకుండా పోతా ఉన్నాకో, దిక్కులు చూస్తే ఏమైపోతావంటే దిగజారిపోతాం. ఎప్పటికీ మర్చిపోకూడదు. దిక్కులు చూసామంటే ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి. ఆ యాక్సిడెంట్లు అయితే ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా అలాంటి యాక్సిడెంట్లు చాలా జరుగుతాయండి. మీకు అర్థం కావాలంటే వైజాగ్లో నేను ఒకప్పుడు దేవుని వాక్యం నేర్చుకోవడానికి పోయేవాడిని. ఒకసారి ఒకనొక సందర్భంలో నాకు ఒక సందర్భం తారసపడింది. ఆ వైజాగ్లో ఒక హైవే మీద జర్నీ చేస్తున్నాము. ఒక యవనస్తుడు, నాకు తెలిసి ఆడి వయసు నా మీదనే ఉంటుంది కరెక్ట్గా. ఇప్పుడు నాకు ఎంత వయసు ఉంటుందో నేను ఆ రోజు జర్నీ చేసే టైంలో ఆడికి అంతే వయసు ఉంటుంది. మేము అటువైపు నుంచి వెళ్తున్నాము. ఉన్నట్టుండి ఒకడు బైక్లో వెళ్తున్నాడు. బైక్లో వస్తే స్పీడ్గా వచ్చి ఒక దబ్బని ఒక లారీని కొట్టేశాడు. ఆ లారీ అలా క్రాస్ అయిపోయింది. అసలు ఏం జరిగిందో వాడికి ఒక్క క్షణం కూడా అర్థం కాలే. పక్కన నుండి చూస్తున్నాము. వాడు కరెక్ట్గా నాకు తెలిసి ఒక నిమిషం కల్లా ఏం జరిగిందో అర్థం కాక ఒక నిమిషం కల్లా తేరుకున్నాడు. ఈ చిత్రం ఏంటో తెలుసా? వాడు తేరుకునే లోపే వాడి శరీరం రెండు భాగాలు అయిపోయింది. మేమందరం చూస్తున్నాం. వాడికి తేరుకునే లోపే వాడి శరీరం రెండు భాగాలు అయిపోయింది. నిజంగా చెప్పాలంటే నడుము దగ్గర నుంచి కింద ఏమీ లేదు వాడికి. నడుము పైన ఒక చోట పడింది, నడుము కింద ఒక చోట పడింది. వాడు నడి రోడ్డు మీద ఎట్టున్నాడో తెలుసా? నిజంగా చెప్పాలంటే రెండు చేతులతో ఇలా పైకి చూసుకుని చూచాను, కింద ఏమీ లేదు, రక్తమంతా కారిపోతుంది. కరెక్ట్గా వాడు ఒక అరగంటలో చచ్చిపోతాడు. నిజంగానే చెప్తాను, ఒక అరగంటలో చచ్చిపోతాడు. నిజంగా వాడు చూసినప్పుడు నాకు ఎంత బాధ కలిగిందంటే, వాడు తన అవయవాల కింద ఏమీ లేక చూసుకొని తల ఇట్లా కొట్టుకుంటారు, అయ్యో నా కథ అయిపోయింది, నా కథ అయిపోయింది. మన ఆత్మీయ జీవితంలో కూడా హైవే మీద జర్నీ లాంటిదే మన బైక్ మీద. ఎప్పుడో ఒకసారి దిక్కులు చూస్తుంటే ఉన్నట్టుండి దబ్బని ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుంది. కోలుకొని నువ్వు చూసుకునే లోపు దేవుని కోసం నువ్వు పడాల్సిన కష్టము, నీ అవయవాలన్నీ ఏమైపోయి ఉంటుంది తెలుసా? అప్పటికే అయిపోయి ఉంటుంది, కథ ముగిసిపోయి ఉంటుంది. కాబట్టి జర్నీలో ఎట్టుండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుడు ఏమంటాడు, ఎప్పుడైనా నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరిగినప్పుడు వెనకల నుంచి నీకు ఒక స్వరం వినబడుతుంది. అది ఎవరిదంటే దేవుని యొక్క స్వరము. ఇదే దారి నువ్వు ఇలానే పోవాలని ఏం చేస్తా అంటే వెనకల నుంచి ఒక స్వరము వినబడుతుంది. ఎప్పుడైనా కానీ తండ్రి కొడుకులు బైక్ మీద జర్నీ చేసేటప్పుడు కొడుకు మాత్రం ముందర బండి తోలుతో దిక్కులు చూచాను అనుకో, వెనకలు కూర్చున్న నాన్న మాత్రం ఏమంటుంటాడో తెలుసా? ఏయ్ నువ్వు చూడాల్సింది దిక్కులు కాదు, ఎక్కడ చూడాలి? స్ట్రైట్గా మాత్రమే చూడాలి, నీ లక్ష్యాన్ని మాత్రమే చూడాలి. లక్ష్యాన్ని చూస్తే గమ్యానికి చేరుతావు, దిక్కులు చూస్తే దిగజారిపోతాం అంతే. దిక్కులు చూసామంటే జారిపోతాము, ప్రమాదాలు జరుగుతాయి. చివరకు మన ఆత్మీయ జీవితం ఏమైపోతుంది తెలుసా? పడిపోతుంది. ఒకానొక టైంలో దావీదు గారి జర్నీ చాలా చక్కగా సాగుతూ ఉండేది, చాలా స్ట్రైట్గా వెళ్తున్నాడు. పాపం వెళ్ళేటప్పుడు ఏం చేశాడు? ఒకానొక టైంలో దిక్కులు చూశాడు. దిక్కులు చూసిన తర్వాత బస్తబా విషయంలో దావీదు ఏమైపోయాడో తెలుసా?
పడిపోయాడు. ఆ దెబ్బకి యాక్సిడెంట్ జరిగితే మనోడు ఎంతవరకు కోలుకోలేదు తెలుసా? నిజంగా చెప్పాలంటే ఏదో తప్పు చేసి దేవుడు క్షమించి ఒక రోజు రెండు రోజులు ఏడ్చి ఇడిచిపెట్టాడా? నిజంగా తాను చేసిన తప్పును జీవితాంతం తలుసుకొని తన పరుపు తేలిపోయేలాగా ఏం చేసేవాడట? ఏడ్చేవాడు. ఒక రోజుతో పోయిన దుఃఖం కాదు అది, ఒక నెలతో ఆగిపోయిన బాధ కాదు దావీదుది, ఒక సంవత్సరంతో ఆ తీరిపోయిన బాధ అంతకంటే కాదు. తాను చేసిన ఒక్క తప్పును తలుసుకొని కుమిలిపోతూ కుమిలిపోతూ ఇంకా కుమిలిపోతూ ఇంకా తప్పు చేయకుండా జాగ్రత్త పడడం వెనక ఉన్న రహస్యం ఏంటో తెలుసా? ఎందుకు అలా కాపాడుకుంటూ వచ్చాడో తెలుసా? ఒక మాట ఇప్పుడు మీరు దినవృత్తాంతంలో ఒక మాట రాయబడింది, ఆ మాట చూడాలి మీరు. ఇదొక మాట చెప్పి నేను ముగిస్తాను. దినవృత్తాంతముల మొదటి గ్రంథము మూడో అధ్యాయము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి.
యెరూషలేములో
మూడో అధ్యాయము ఐదో వచనము. యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు దావీదు గారు ఏలాడు.
ముప్పై మూడు సంవత్సరములు ఏలాడు. యెరూషలేములో పుట్టిన వారెవరనగా
యెరూషలేములో యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా
అమ్మీయేలు కుమారుడైన
అమ్మీయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు.
బత్షెబ వలన కలిగిన షిమ్యోను షోబాబు నాతాను, సొలొమోను నలుగురు.
చాలయ్య. దావీదు గారికి బెస్తబాను పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే బెస్తబా వల్ల మొట్టమొదటి కొడుకు పుడతాడు. వాడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాడు దావీదు ఒకటే అనుకున్నాడు, అది నా పాపానికి నిదర్శనము. వాడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. దేవుడు కనికరించి మళ్ళీ దావీదు గారి ద్వారా బెస్తబాతో కొడుకునిచ్చాడు. కొడుకుని ఇచ్చేటప్పుడు దేవుడే అతనికి ఏం పెట్టాడు? ఒక పేరు పెట్టేశాడు. అతనికి సొలొమోను అని పేరు పెట్టుకోయ్యా, లక్షణంగా అతడు నీ తర్వాత ఏం చేస్తాడు? మందిరాన్ని కడతాడు. అంటే సొలొమోనుకు పేరు పెట్టే విషయంలో దావీదు గారి ప్రోద్బలం కానీ దాని వెనక ఎలాంటి ఆలోచన కానీ లేదు. రెండో వాడికి పేరు పెడుతున్నాడు. ఇప్పుడు రెండో వాడికి ఏమని పేరు పెట్టాడు? సొలొమోను కంటే ముందు ఒక పేరు ఉంది. ఏ పేరు అది? ఏ పేరు పెట్టాడు? నాతాను. ఎవరికి పుట్టిన కొడుకు ఏమా? దావీదు గారికి బెస్తబా ద్వారా పుట్టిన రెండవ కొడుకు. మొదటి పే మొదటి కొడుకు పేరేం పేరు? సొలొమోను. సొలొమోనుకు పేరు పెట్టడం వెనక దావీదు గారి యొక్క ఆ ఆ చెయ్యి ఏమన్నా ఉంది ఆయన ప్రోద్బలం అంటే లేదు. ఇప్పుడు రెండో కొడుకు పుట్టాడు. రెండో కొడుకు ఏం పేరు పెట్టాడు? నాతాను అన్న పేరు పెట్టాడు. నాతాను అన్న పేరు ఎందుకు పెట్టాడో తెలుసా? బెస్తబా విషయంలో తప్పు చేసినప్పుడు దేవుని యొక్క స్వరం వచ్చి ఎవరి ద్వారా మాట్లాడిందో తెలుసా? దావీదు నువ్వు తొలగిపోయావు, కుడికి ఎడమకు తొలగిపోయావు, వెనకల నుంచి ఒక స్వరం వచ్చి దావీదుతో మాట్లాడింది కదా. ఆ స్వరము దేవుడు ఎవరితో మాట్లాడిచ్చాడు?
బెస్తబా విషయంలో నువ్వు తప్పు చేశావని దేవుడు ఎవరితో మాట్లాడించాడంటే నాతాను అన్న ప్రవక్తతోనే మాట్లాడించాడు. నాతాను అన్న ప్రవక్త చేత దేవుడు నన్ను సరిదిద్దాడు, దేవుడు నన్ను చక్కపరిచాడు. నా పాపానికి నిదర్శనం ఏంటంటే నేను చేసిన తప్పుకు జీవితంలో మరోసారి ఇలాంటి తప్పు చేయకూడదంటే నేను చేసిన తప్పును గుర్తు చేసేది ఏదో ఒకటి నా కళ్ళ ముందర ఉండాలనుకున్నాడు. నేను చేసిన ఈ తప్పు ఇంకెప్పుడు చేయకూడదంటే నా తప్పుకు నిదర్శనంగా ఏదో ఒకటి ఉండాలనుకున్నాడు. కాబట్టిగానే బెస్తబాకు పుట్టిన రెండో కొడుకు పేరు ఏం పెట్టుకున్నాడు తెలుసా? బెస్తబా విషయంలో తప్పు చేసినప్పుడు ఏ ప్రవక్త అయితే తనను గద్దించి సరిదిద్దాడో ఆ ప్రవక్త పేరే తన రెండవ కొడుకు పెట్టుకున్నాడు. ఆ రెండవ కొడుకు అయిన నాతాను పిలిచినప్పుడు, ఆ నాతాను చూసినప్పుడల్లా దావీదుకి ఏం గుర్తుకొచ్చేదో తెలుసా? బెస్తబా విషయంలో, ఊరియా విషయంలో తాను దిగజారిపోయిన ఆ పని జ్ఞాపకము వచ్చేది. చూసుకొని ఆ పిల్లోని చూసుకొని ఇంకా ఎప్పుడు నేను ఇలాంటి పని చేయకూడదు, ఊరియాకి ఇంత ద్రోహం చేశాను, బెస్తబా విషయంలో ఇంత తప్పు చేశానని వాడిని చూసుకొని ప్రతిసారి ఏం చేసుకునేవాడో తెలుసా? తన తప్పును గుర్తు చేసుకొని ఇంకెప్పుడు తప్పు చేయకూడదు అనుకున్నాడు. దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, గద్దించిన వాని విషయంలో పగ పెంచుకోవడం కాదు. దేవుడు ఏ వ్యక్తినైతే ఏ వ్యక్తి ద్వారా అయితే సరిదిద్దుతాడో సరిదిద్దిన వ్యక్తి పట్ల మనం ఏముండాలో తెలుసా? ఆత్మీయంగా కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రమణ దేవుడు దావీదు గారు చేసింది అదే. తాను చేసిన తప్పును బట్టి నాతాను ప్రవక్త యొక్క పేరు తన రెండవ కొడుకు పెట్టుకొని వాడిని చూసినప్పుడల్లా తన తప్పును జ్ఞాపకం చేసుకొని ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనే చేయకూడదు అనుకుంటు. నీ జీవితంలో నా జీవితంలో దేవుని వాక్యంని కళ్ళెదుటనే పెట్టుకొని దాన్ని చూసినప్పుడల్లా నీకేం గుర్తుకు రావాలి? ఇంకోసారి ఇలాంటి తప్పుడు పని చేయకూడదంటే ఏదో ఒక సూచికగా అది నీ కళ్ళ ముందర ఎప్పటికీ ఉండనే ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒకడు ఒక అమ్మాయిని ప్రేమించాడు అనుకో, అమ్మాయి ఫోటో చూసుకుంటున్నాడు, చూసినప్పుడల్లా వాడికి ఏం గుర్తుకొస్తుంటుందో తెలుసా? ఆ అమ్మాయికి సంబంధించిన జీవితము, వాడికి సంబంధించిన అన్ని గుర్తుకొస్తుంటాయి. నేనంటాను, ఒక ఫోటో చూసుకొని వాడి జీవితం అంతా ఎలా అయితే జ్ఞాపకం పెట్టుకొని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడో, దేవుని యొక్క వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ మన బ్రతుకునంతటిని ఒకేసారి రీకాల్ చేసుకోవాలి. ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు పని చేయకూడదు. అలాంటి జ్ఞాపకార్థమైన సూచిక అవసరమైతే నీకు ఎట్టుండాలట? నీ గవనం మీద దాని వాక్యాన్ని రాసుకోమని చెప్పాడు ఒక్కొక్క సందర్భంలో. నీ గడప కమ్ముల మీద దాన్ని రాసుకోమంటాడు. ఇంకా ఏమంటే నీ తలకు బాసికము వల్ల దానిని ఎందుకు అలా చేయమన్నాడు? దాన్ని చూసినప్పుడల్లా నీకు ఏం గుర్తుకు రావాలో తెలుసా? దేవుని వాక్యాన్ని గుర్తు చేసుకుని ఇంకొకసారి దిగజారిపోకుండా ఉండాలని, దాని కళ్ళ ముందర పెట్టుకుని ఇంకెప్పుడు తప్పుడు పనులు చేయకూడదని వాక్యాన్ని నువ్వు అంత క్లోజ్గా పెట్టుకోమని చెప్పాడు దేవుడు.
కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం మన హృదయంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఏం మార్చుకోవాలో తెలుసా? హృదయాన్ని మార్చుకొని చక్కదిద్దుకోవాలి. చివరిగా నేను ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. వరిలో నుంచి బియ్యాన్ని వేరు చేయగానే బియ్యం ఎలా ఉంటాయి తెలుసా? చాలా గట్టిగా ఉంటాయి. వరి నుంచి బియ్యాన్ని వేరు చేయగానే బియ్యం ఎలా ఉంటాయంటే చాలా గట్టిగా ఉంటాయి, బాగా గట్టి పారిపోయి ఉంటాయి. గట్టి పారిపోయిన ఈ బియ్యపు గింజ మెత్తబడాలంటే ఏం చేయాలో తెలుసా? సలసల కాగుతున్న వాటర్లో వేసి ఉడకబెడితే గట్టిగా మారిపోయిన అది ఏమవుతుంది? మెత్తబడుతుంది. ఒకవేళ సలసల కాలే నీళ్ళలో పడి అది మెత్తబడకపోతే ఎప్పటికీ అది మెత్తబడను పడదు. నిజంగా మన హృదయం కూడా ఎలాంటిదంటే గట్టిబారిన బియ్యం గింజ లాంటిదే. గట్టిబారిన ఈ బియ్యం గింజ మెత్తబడాలంటే సలసల కాగుతున్న జీవజలంలో పడితే తప్ప గట్టిబారిన ఈ బియ్యపు గింజ మెత్తబడదు. ఒకవేళ ఈ జీవజలములో నువ్వు ఆ మెత్తబడకపోతే, ఒకవేళ చచ్చి నరకానికి పోయావు అనుకో, అక్కడ మెత్తబడం కాదు, ఏమైపోతామో తెలుసా? అంతే, మాడిపోవడం తప్ప వేరే ఆప్షను ఉండదు. కష్టమైనా కానీ ఇబ్బంది అయినా కానీ గట్టిబారిన బియ్యపు గింజ లాంటి నీ హృదయం ఎక్కడ పడాలంటే సలసలా కాగే జీవజలంలో పడి తీరాల్సిందే. పడిన తర్వాత నువ్వేం చేయాలి? నీ మనసును మెత్తపరుచుకోవాల్సిందే. ఒకసారి అనిపించా ఉంటది, బండలైనా కరుగుతుంటాయి కానీ బండలలోనైనా మార్పులు వస్తుంటాయి కానీ మనలో ఏం రావట్లే. ఎప్పుడైనా కానీ మీరు పలుకు బండలని మన సైడ్ ఎక్కువగా కనపడుతుంటాయి. ఏదంటే ఏదైనా ఒక సౌండ్ చేసామనుకో, అటువైపు నుంచి ఆ బండలో నుంచి కూడా ఏమొస్తుంటది? ఒక రిటర్న్ సౌండ్ వస్తుంటది. నేను అంటాను, ఒక బండలో నుంచైనా రిటర్న్ సౌండ్ వస్తుంది కానీ రిటర్న్ సౌండ్ రాంది ఎక్కడి నుంచి వచ్చి రావట్లేదో తెలుసా? మన హృదయం అనే బండలో నుంచి ఎలాంటి సౌండ్లు రావట్లే. పలుకు బండలైనా పలుకుతున్నాయేమో కానీ పలకని బండ ఏంటంటే మన హృదయమే దేవుని మాటలకి ఏం కావట్లే, పలకడంలే, రెస్పాండ్ కావడంలే. ఎన్ని మాటలు వచ్చి తగిలినా కానీ మన జీవితంలో ఏం రావట్లే, రాలేంగా అయిపోతుంది, మన జీవితము ముగిసిపోతుందని మాత్రం మనము గుర్తుపెట్టుకోవాలి. ప్రభున దేవుడు నిజంగా దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చిందంటే ఒకటే ఒకటి, ఒకనొక టైంలో వేగుల వారు యెరికో పట్టణానికి వచ్చారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇంకా వేగుల వారు రాహాబు సందర్భంలో యెరికో పట్టణానికి వచ్చారు. వేగుల వారు యెరికో పట్టణానికి వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే యెరికో కథ తొందరలో ఏమైపోతుంది, ముగిసిపోతుందని దాని అర్థం. వేగుల వారు యెరికో పట్టణానికి వస్తే యెరికో పట్టణం కథ ముగిసిపోతుందని ఎలా అయితే అర్థమవుతుందో, దేవుని వాక్యాన్ని పట్టుకొని వచ్చే సేవకులు వేగుల వారి కంటే గొప్పవాళ్ళు. వాళ్ళు వచ్చి నీ దగ్గర వాక్యం చెబుతున్నారంటే దాని అర్థం ఏంటంటే యెరికో కథ ముగిసిపోయినట్టు తొందరలో మన కథ కూడా ఏమైపోతుంది, ముగిసిపోతుంది. వేగుల వారు రాగానే రాహాబు కళ్ళు తెరుచుకొని పద్ధతిగా ప్రవర్తించి వాళ్ళని చేర్చుకుంది. ఈరోజు వాక్యము నీ దగ్గరికి రావగానే నువ్వు కూడా ఏం తెరుచుకోవాలి? ఇక అన్నగారు చెప్పినట్టు బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరుచుకొని వాక్యాన్ని ఏం చేయాలి? స్వీకరించాలి. స్వీకరించే తప్ప నీ ప్రాణానికి గ్యారంటీ లేదు. వాక్యం ఎవరన్నా చెప్పని, ఎవరు మాట్లాడినా కానీ స్వీకరించే మంచి మనసు మనం గొప్పగా పెట్టుకోవాలి ప్రభువైన దేవుడు. ఎందుకంటే నిజంగా నువ్వు దేవునిలో నమ్ముతుంటే, నిజంగా దేవునిలో కొనసాగుతుంటే, కుడికి కానీ ఎడమకు కానీ నువ్వు తిరిగావంటే ఖచ్చితంగా దేవుడు తన వాక్యం చేత నీతో మాట్లాడరే, నువ్వు పోతున్న దారి సరైనది కాదు, నువ్వు పోయే దారిలో సరైనది కాదు, కుడికి తిరుగుతున్నావు ఎడమకు తిరుగుతున్నావు, నువ్వు చక్కగా పోవట్లేదు, ఇది సరైన దారి, ఇలా పోవాలని దేవుడు ఖచ్చితంగా నీ వెనకలుండి మాట్లాడతాడు. మాట్లాడిన ప్రతిసారి నిన్ను నువ్వు చక్కదిద్దుకొని మళ్ళీ నీ లక్ష్యాన్ని గుర్తు పెట్టుకొని, మళ్ళీ నీ అంతిమ లక్ష్యాన్ని గుర్తు చేసుకొని మళ్ళీ ఏం చేయాలి? సరైన దారిలోకి రావాలి. వస్తే తప్ప మళ్ళీ మనం బాగుపడేట్టు ఉండదు ప్రభువైన దేవుడు. కాబట్టి చక్కగా దేవునిలో ఉందాము, చక్కగా దేవునిలో కొనసాగుదాము, మరణం వరకు నమ్మకంగా ఉండి ప్రభు రాజ్యానికి మనమందరము వారసులమవుతారని మీరు నేను మనమందరము దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పరలోక రాజ్యాన్ని చేరుకోవాలని ఆశపడుతూ ఓపికతో విన్నందుకు మీకు అందరికీ నా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.